ఉంగరం గుర్తు తప్పకుండా ఉంగరం గుర్తు పోటీ ఆశీర్వించాలని కోరుకుంటున్నామంట అమ్మ సత్తమ్మ ఉంగరం గుర్తున్నది ఉంగరం గుర్టు ఆశీర్వదించాలమ్మా మీకు ఏమన్నా సమస్యలు ఉంటే తప్పకుండా ఎలక్షన్ సర్పంచ్ అయిన తర్వాత మీ ఎమ్మెల్ ఉండి పనిచేస్తాం ఉంగరం గుర్తుకే ఉంగరం గుర్తుకే ఉంగరం గుర్తుకే నేను గత ఐదు సంవత్సరాల ముందు నాగలపల్లి ఉమ్మడి గ్రామ పంచాయతీగా సర్పంచ్ గా ఎన్నుకోవడం జరిగింది మరి ఎక్కడ నా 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 వంతు అయిన కాడికి అనేక అభివృద్ధి కార్యక్రమాలు ప్రజల సహకారంతో అక్కడ ఉన్న నాయకులతోని మరి మంచి చక్కటి పరిపాలన చేయడం జరిగింది ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా మరి అలానే అక్కడ ఉన్న ఐదు సంవత్సరాలు కూడా మద్యపానం నిషేధం చేయడమని తదుపరి ఎమ్మెల్యే ఎక్స్ఎమ్మెల్యే అంజయ్యారావు ద్వారా ద్వారా అన్న మాకు ఊరికి గ్రామానికి అభివృద్ధి కావాలని నేను టీఆర్ఎస్లో చేయడం జరిగింది ఆయన అన్న ప్రకారంగా మాటకు ఒక కోటి తొంభై లక్షల రూపాయలు గ్రామానికి బీటీ రోడ్ ఇవ్వడం జరిగింది మరి అలానే నూతన గ్రామ పంచాయతీ అలాగ చేయడం జరిగింది మరి కొత్త గ్రామ పంచాయతీ బిల్డింగ్ కూడా ఇరవై లక్షలు మంజూరు చేయడం జరిగింది అనేక కార్యక్రమాలు ఆయన ఒక బీసీ కమిటాలు ఇవ్వడం జరిగింది ఇంటింటికి నల్ల ఇవ్వడం జరిగింది ఇరవై ఐదు మందికి వృద్ధాప్య పింఛన్ ఇవ్వడం జరిగింది ఎలాంటి గ్రామ ఉన్న స్కీము ప్రతి ఒక్కటి వినియోగించడం జరిగింది మరి అన్న అన్న సాకారంతో ఒక రామాయలము సొంత డబ్బులతోని నిర్మించడం జరిగింది మొన్ననే శివాలయం లేకుండా ఊర్ల స్లాబ్ కూడా వేయడం జరిగింది మళ్ళానే పోచమ్మ టెంపుల్కు సీసీ రోడ్డు లేకుంటే రోడ్డు ఇబ్బంది ఉంటే అది కూడా పూర్తి చేయడం జరిగింది మరి ఇంకోటి మన మాంకల్లమ్మగా బోనాల గుడికాడ కూడా అక్కడ కూడా సీసీ నిర్మాణం జరగడం జరగడం జరిగింది మనం అడిగినప్పుడు గత గత ప్రభుత్వంలో కూడా ఇరవై ఇండ్లు మంజూరు చేయడం జరిగింది అనివార్య అనివార్యకరణ గవర్నమెంట్ చేంజ్ అవ్వడం వల్ల మరి అది చేయలేకపోయినాము మన మా ఊరికి అదనంగా ఒక రోడ్ కావాలి ఇబ్బంది అంటే బొబిల్చేరు పరుక్ నగర్ టు సిఎస్కే వైఆర్ రాసిమల్లగూడెం వరకు రెండున్నర కోట్ల రూపాయలు ఎక్స్ఎమ్ఎల్ఏ మంజూరు చేయడం జరిగింది దానికి పొలం అడిగిందను అన్న ఈ పొలం నాదే అంటే పది గుంటల భూమి కూడా హనుమాన్ టెంపుల్ వరకు ఇస్తానని చెప్పడం జరిగింది చెప్పినాక రోడ్ కూడా మంజూరు అయింది మరి గత నాలుగు కాకపోతే పెండింగ్ ఉండే రోడ్డు అది ఆల్రెడీ నలభై లక్షలు మంజూరు చేసిండు అది మొన్న నూతన గవర్నమెంట్ చిన్నగా అది పూర్తయింది మరి మందులా కొన్ని నీళ్ళు కూడా మంజూరైన అవి కూడా పూర్తిస్తున్నాయి ఒకవేళ మళ్ళా నాకు రెండోసారి మూడోసారి సర్పంచ్ అవకాశం ఇస్తే ఇది పెండింగ్ పనులు ఏవైనా ఏమైనా ఉన్నాయో అవి కంప్లీట్ పూర్తి చేయడానికి నా వంతు కృషి చేస్తా ప్రజల సహకారం ఉంది ఇదంతా చేయడానికి ముఖ్యం కారణము మా ప్రజల ఆశీర్వాదం అవతల వారు ఏం చెప్తారంటే ఏమో రకరకాలు చెప్తారు అది చేస్తాం ఇది చేస్తాం ఎక్కడ పది సంవత్సరాలు కూడా రెండు ఊర్లల్లో మద్యపాన నిషేధం నిర్మించడం జరిగింది ఇది ఒక గొప్ప విషయం నలభై ఏడు గ్రామ పంచాయతీలకు ఆదర్శకరంగా తీర్చి తీర్చిదిద్దడం జరిగింది ఉమ్మడి గ్రామ పంచాయతీ ఉన్నప్పుడే ఇంటింటికి మరుగుదొడ్ నిర్మించడం జరిగింది ముఖ్యమైన విషయం ఎప్పుడైతే ఊర్లోకి వెళ్తే బయట ఎవరు టాయిలెట్ పోతే ఫోటో చెప్పడం జరిగింది అప్పుడు ఒక పంచాయతీ శక్తి నడిచిన తర్వాత ఉండే ఆయన సహకారం బాగుండేది చేయాలని ఇప్పుడు ఊరు బాగా ప్రశాంతమైంది తీసీ రోడ్లు అయినవి నీటి సమస్య జరిగింది ఇప్పటి వరకు ఊరు మంచి అభివృద్ధిలో పుస్తకం తీసుకుపోయినా దీనికి అందరూ మా ప్రజల సహకారము మళ్ళొక పది అవకాశం ఇస్తే ఐదు సంవత్సరాలు నిస్వార్థంగా పనిచేస్తానని కోరుకుంటున్నాను అన్నావు ఇక్కడ విలేజ్లో పబ్లిక్ చెప్పేది ఏంటంటే ప్రధానమైన సమస్యలలో ఒకటి డ్రైనేజ్ సిస్టమ్ అన్నది ఏదో హైట్గా కట్టారని చెప్తున్నారు వీధి లైట్లు కూడా కరెక్ట్ లేవు దీని మీద మరి ఏం దీని అది అది సమాచారము కొంచెం అది రాంగ్ ఇన్ఫర్మేషన్ అది అయితే గత సంవత్సరంకి ఏదంటే ఒకప్పుడు నేను డిప్యూటీ సర్పంచ్ ఉన్నాక అసలు రోడ్డు గుంతలకుండి నా సొంత టాటర్ ఉంటే ఒక నడువుల వరకు మొత్తం మట్టి సొంతంగా పోవడం జరిగింది అయితే అండ్రడైన్ మొన్న డబ్బులు రాకుండా కూడా ఎలక్షన్ అయిపోయినాక గిరి పదవి అయిపోయినాక హనుమాన్ టెంపుల్ టు పట్వారి నాన్నేడింటి వరకు దాదాపు రెండు మూడు వందల మూడు వందల మీటర్ల వరకు అండీ కంప్లీట్ చేయడం జరిగింది అశోక్ హౌస్ టు బొడ్రాయి అది కూడా కంప్లీట్ చేయడం జరిగింది మరి అక్కడి నుంచి చదువుబాయి వరకు కూడా అది కూడా కంపెనీ జరిగింది ఇది ఏంటంటే ఎమ్మెల్యే అంజయ్యదవ్ సహకారం నాకు వస్తుందని చెప్పి చేయడం జరిగింది అది కూడా మూడు సంవత్సరాలు దాదాపు ఇరవై ఐదు ముప్పై లక్షల రూపాయలు పెండింగ్ ఉన్నాయి మీ అందరికీ తెలుసు కొంతమంది సర్పంచ్లు యాభై మంది ఆత్మహత్య చేసుకున్నారు ఒకవేళ నాకు కూడా అనుభవం లేకపోతే మరి నేను కూడా అందరి ఆత్మహత్య అవుతుంది అవుతున్నాను ఇప్పుడు జీపీ బిల్డింగ్ పైసలు పెండింగ్ ఉన్నాయి సీసీ రోడ్లు పెంచు పెండింగ్ ఉన్నాయి అండర్ డనేజ్ పెండింగ్ ఉన్నాయి ఇట్లా చూస్తే ఎందుకంటే మనకు అనుభవం ఎక్స్పీరియన్స్ ఈజీఎస్ఈ కూడా కూడా ఏ స్కీమ్ ఉన్నా మా ఎవరితోని రాజమల్ల కూడా నావలపల్లి వయ వరకు చెట్లు నట్టడం జరిగింది చక్కటి వాతావరణం ఒకప్పుడు చూస్తే ఏంది రోడ్డు పక్కన పిచ్చివాడు అంటున్నాను పొద్దులేసి చెత్త పెడతా అని చెప్పి దానికి కూడా మా గ్రామ పంచాయతీ సిబ్బంది చక్కగా సహకరించరు మరి అది పూర్తి చేయడం జరిగింది నా ఒక్కటే ఆశయము సీఎస్కే సిఎస్కే బొబ్బిలిచేరు వయ రాజ్మల్ కూడా బీటీ రోడ్ బీటీ రోడ్ కావాలని నా ఆకాంక్ష దానికే పది గుంటల భూమి ఇస్తాను నేను అందరి సమస్యల ఎక్స్ఎంఎల్ అంజయ్ మాట ఇయడం జరిగింది దానికి ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ నవీన్ రెడ్డి గారు కూడా మాట్లాడినా అన్నా దానికి ఏం లేదు సర్పంచ్ గెలిచిరా అవసరం ఉంటే మినిస్టర్ కోమటిరెడ్డి కోమటిరెడ్డి గారి మంత్రుడు పార్టీలు వేరైనా అభివృద్ధి విషయంలో కలిసిపోదాం చెప్పడం జరిగింది మనకు ఎలాంటి ఢూకా లేదు అవసరం అనుకుంటే మన మల్ల సర్పంచ్ అయితే ఇప్పుడున్న ఎమ్మెల్యేని కూడా పట్టుకొని ఏం చేయాలి అధ్యక్ష నాకు మరి అందరి మత్తతోని ఉంగరం గుర్తు వచ్చింది ఆ నా ఉంగర ఉంగరం గుర్తుకు అందరూ ఓటేసి గెలిపిస్తారని వీళ్ళందరి కోరుకుంటూ ఉంగరం గుర్తుకే ఉంగరం గుర్తుకే ఉంగరం గుర్తుకే